నమస్తే, welcome to TV999 news. Visakhapatnam RK beach Gokul park లో రాధాకృష్ణ గుడిలో ప్రతి సంవత్సరం ప్రతి కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజుని రాధాకృష్ణ మహోత్సవాలు జరుగుతాయి. ఈసారి రాధాకృష్ణ ఇత రాధాకృష్ణ మహల్కి ముఖ్య అతిథిగా మోదీ రామచంద్రాయ్ ధోని ఆహ్వానించారు. విశాఖ జిల్లా యాదవ సంఘం, విశాఖ జిల్లా యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షుడు అక్రమణి వెంకటరావు ఆధ్వర్యంలోని రాధాకృష్ణ మహత్యాలు జరుగుతున్నాయి. దీనికి ప్రోగ్రాం లాగా యాదవులందరూ ఒక ఫ్లాట్ మీద రావాలని, స్పోర్ట్స్ క్రికెట్ మ్యాచ్ అని 43 టీంతో విశాఖ జిల్లా ఏయూ గ్రౌండ్స్ లో క్రికెట్ టోర్నమెంట్ పెట్టడం జరిగింది.
పండగ ఏ విధంగా చేస్తున్నారు ఏంటి అసలు? ఇన్విటేషన్ కొంతమందికి అందలేదు అంటున్నారు.
పండగ విశాఖ జిల్లా యాదవ సంక్షేమ సంఘం అక్రమాన వెంకట్రావు గారి ఆధ్వర్యంలో రాధాకృష్ణ మహోత్సవం 2025 నవంబర్ 5న గోకుల్ పార్క్ బీచ్ రోడ్లో అత్యంత వైభవంగా శ్రీ అక్రమాన వెంకట్రావు గారు జరిపిస్తున్నారు. అలాగే వారు సొంత నిధులతో లైటింగ్ కానీ, నేలవేషాలు కానీ, డ్యాన్సులు కానీ, గుడికి రంగులు కానీ, పులివేషాలు కానీ, తప్పిడుగులు కానీ, ఏదైనా ప్రతి దానిలో కూడా ఆయన జాతి కోసం, జాతి అభివృద్ధి కోసం, జాతి మనుగడ కోసం రాజకీయంగా కానీ విద్యారంగంగా కానీ ఎదగాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు ఆయన ముందుకొచ్చి ఆ జాతి అభివృద్ధి కోసం ఆయన డబ్బులు పెట్టి చేస్తున్నారు. దాన్ని మనందరం కూడా యావత్ విశాఖపట్నం జిల్లాలో ఉన్న యాదవులందరూ కూడా ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాలి. ఎందుకంటే ఈరోజు ఎవరైనా ఒక రూపాయి తీయాలంటే 4 సార్లు ఆలోచిస్తూ ఉంటారు.
100 సార్లు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళాలి సార్
సో అలాంటిది ఆయన ఈరోజు 15 లక్షల చిల్లర ఖర్చు పెట్టి చేస్తున్నారు సుమారుగా.
సుమారండి.
సో వారికి ఆ రాధాకృష్ణ వారి ఆశీస్సులు తప్పకుండా ఉండాలి. అలాగే ఈ ప్రత్యేక రాధాకృష్ణ మహోత్సవాలకి
సార్ పాత డబ్బులు ఏమైనా మాకేమైనా చెప్పగలరు? ఏమైనా మీకు ఏమైనా అవకాశం ఉందా?
జిల్లాలో రాధాకృష్ణ మహోత్సవాల కోసం ప్రతి రాజకీయ నాయకుల్ని, వివిధ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలని, అలాగే ఎంపీలని, పార్టీలకు అతీతంగా నాయకులందరినీ పిలవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఈ రాధాకృష్ణ టెంపుల్ మహోత్సవం అనేది ఒక 50 ఏళ్ళ నుంచి జరుగుతుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం ఇక్కడకు వచ్చి ఆ రాధాకృష్ణ వాళ్ళకి పాలు పెరుగు సమర్పించుకుంటే వాళ్ళకి అనుకున్న మొక్కులన్నీ తీరుతాయని ఒక నమ్మకంతో 50 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. నిజంగా ఇక్కడ ఏదైతే అనుకుంటామో అది ఖచ్చితంగా జరుగుతుంది. అందువల్ల కార్తీక పౌర్ణమి రోజు ఇంకా మంచి రోజు, ఆ శివకేశవులకి అనుగ్రహం ఉంటుంది. అదేవిధంగా కేశవులు విష్ణుమూర్తి అప్పుడే పాల సముద్రం మీద లేచి తేలియాడుతుంటే ఆయనకి పాలు పెరుగు సముద్ర రూపంలో పంపించాలని మన వాళ్ళు ఆ ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ పాలు పెరుగు సమర్పిస్తారు. అదేవిధంగా ఆ పాలు పెరుగు సముద్రానికి తీరాన్ని చేరేటట్టు మనం ఇక్కడ ఏర్పాట్లు చేసాం. సో చాలా భారీ ఎత్తున జనాలు సాయంత్రం వస్తారు, కల్చరల్ ప్రోగ్రామ్స్ అవుతూ ఉంటాయి. సో దీనివల్ల ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు, గతంలో మన పిల్లలు వీళ్ళెవరు చూడలేనివన్నీ కూడా ఆ నృత్యాలు కానీ ఇవి కానీ ఇక్కడికి వచ్చి ఆ కుటుంబ సభ్యులతో ఆనందంగా ఈ బీచ్ తీరాన ఉల్లాసంగా అద్భుతంగా వాళ్ళ ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేస్తారని తెలియజేస్తున్నాం.
సార్, ఇంకో సుమారుగా ఎంతమంది రావచ్చు సార్ భక్తులు
సుమారుగా 2 లక్షల దగ్గర వస్తారని మా అంచనా.
అంచనా?
సో అలాగే ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా అక్రమాన వెంకట్రావు అధ్యక్షతన జరుగుతున్నాయి. వారి భోజనాలు కూడా మధ్యాహ్నం 12 గంటల నుంచి ఏర్పాటు చేశారు. రాత్రి 11 గంటల వరకు కూడా భోజనాలు లభిస్తాయి. దూరం నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడ ఉచితంగా భోజనం చేయొచ్చు. అదేవిధంగా ఇక్కడ మన పెద్ద నాయకులు, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఇక్కడ ఆ రోజు మీటింగ్ కూడా సాయంత్రం ఏర్పాటు చేస్తున్నాం.
వెహికల్స్ ఏమైనా ఎలా చేశారండి మీరు?
ఇక్కడ పోలీస్ పర్మిషన్ తీసుకున్నాం.
అది కాదు సార్, ఈ మరి సంఘం వాళ్ళు ఎవరైనా రావడానికి కాబట్టి వెహికల్స్ ఏమైనా పెట్టారా మీరు?
ముఖ్యంగా ఈ సంఘం వెహికల్స్ రావడానికంటే జిల్లా పరిధిలో చేస్తున్నాం కాబట్టి జిల్లాలో అందరూ కూడా బీచ్ రోడ్ అనేసరికి చాలా సులువుగా చేరుకోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి, అలాగే మహిళలందరూ కూడా ఉచిత బస్సు అనే పథకం ఉంది కాబట్టి చక్కగా హ్యాపీగా వాళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికైనా జర్నీ చేయొచ్చు కాబట్టి హ్యాపీగా ఉచిత బస్సులో ఇక్కడ విశాఖపట్నం బీచ్ రోడ్డు చాలా ఉన్నాయి, హ్యాపీగా వచ్చి ఎంజాయ్ చేస్తారు.
అవునండి, అవునండి. అచ్చా, very good.
ఇంకోటి సార్, స్పోర్ట్స్ కూడా పెట్టారు కదా, అది ఎప్పటి నుంచి స్పోర్ట్స్ పెట్టారు?
అలాగే ఈరోజు అక్రమాని వెంకట్రావు గారు గతంలో కూడా లాస్ట్ ఇయర్ పండుగ కూడా ఆయనే చేశారు. ఆయన పెట్టినప్పుడు లాస్ట్ ఇయర్ విన్నర్స్కి 15,000 రూపాయలు ఇచ్చి వాళ్ళకి అందరికీ కప్పులు ఇచ్చి ఇదే గ్రౌండ్లో టీషర్ట్లు ఇచ్చి అద్భుతంగా ఆడించారు. రన్నర్స్కి 10,000 ఇచ్చారు. అలాగే విన్నర్స్ రన్నర్సే కాక సెకండ్ విన్నర్ రన్నర్ అప్ ఎవరున్నారో వాళ్ళకి కూడా 7,000 రూపాయలు క్యాష్ అవార్డు ఇచ్చి వాళ్ళందరినీ స్పోర్ట్స్ రూపంలో ఎంకరేజ్ చేస్తున్నారు. ఈరోజు కూడా అదేవిధంగా ఆంధ్ర యూనివర్సిటీ వీళ్ళు గ్రౌండ్లో బ్రహ్మాండంగా 43 టీంలు వచ్చాయి, 22 మ్యాచ్లు అయ్యాయి. సో అద్భుతంగా జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా అక్కడ వీక్షిస్తున్నారు, ఆనందిస్తున్నారు. క్రికెట్ అంటే ఈరోజు ఐపీఎల్ ఏ విధంగా ఉందో, రాధాకృష్ణ మహోత్సవం వచ్చిందంటే ఇక్కడ కూడా మనకు ఐపీఎల్ లాగా మ్యాచ్లు జరుగుతాయని ఒక ఉల్లాసంగా యూత్ అంతా కూడా గ్రౌండ్లో వచ్చి ఆడుతూ ఉన్నారు. సో ఇక్కడ నేను ముఖ్యంగా చెప్పేదంటే ఈ రాధాకృష్ణ మహోత్సవాలకి జిల్లాలో ఉన్న వివిధ సంఘాలు కానీ అలాగే అందరూ కూడా విశాఖపట్నం జిల్లాలో ఉన్న అందరూ కూడా ఈ రాధాకృష్ణ ఆశీర్వాదం పొంది ఈ విశాఖపట్నం జిల్లా మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank you sir, ధన్యవాదాలు సార్.
కార్పొరేటర్ గారు తీసుకో.